వ్యక్తిలో సాంఘిక వికాసం ప్రారంభమయ్యే వికాస దశ. వ్యక్తిలో సాంఘిక వికాసం ప్రారంభమయ్యే వికాస దశ. ఆన్సర్ ఆప్షన్ వన్ పూర్వ బాల్య దశ. పూర్వ బాల్య దశ. నెక్స్ట్ క్వశ్చన్, ఎరిక్సన్ ప్రకారం కౌమార దశలోని పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఎరిక్సన్ ప్రకారం కౌమార దశలోని పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ పాత్ర గుర్తింపు వర్సెస్ పాత్ర సందిగ్ధం. పాత్ర గుర్తింపు వర్సెస్ పాత్ర సందిగ్ధం. నెక్స్ట్ క్వశ్చన్, మానసిక వికాసానికి సంబంధించని అంశం. మానసిక వికాసానికి సంబంధించని అంశం. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ శారీరక పెరుగుదల. శారీరక పెరుగుదల. సమస్యాపూరిత విద్యార్థికి సంబంధించిన సమగ్ర విచారణ జరిపి ఆ విద్యార్థి సమస్యను పరిష్కరించేందుకు ఉపయోగపడే పద్ధతి. సమస్యాపూరిత విద్యార్థికి సంబంధించి సమగ్ర విచారణ జరిపి ఆ విద్యార్థి సమస్యను పరిష్కరించేందుకు ఉపయోగపడే పద్ధతి. ఆన్సర్ వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి. వ్యక్తి చరిత్ర అధ్యయన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఎప్పుడు విమానం చూడని పిల్లవాడు మొదటిసారి ఆకాశంలో విమానం చూసినప్పుడు దానిని తెల్లని పక్షిగా గుర్తించడంలోని సంజ్ఞానాత్మక ప్రక్రియ. ఆన్సర్ సాంశీకరణం. సాంశీకరణం. వైఖరులకు సంబంధించి క్రింది వానిలో అసత్య ప్రవచనం. వైఖరులకు సంబంధించి క్రింది వానిలో అసత్య ప్రవచనం. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ వైఖరులు పుట్టినప్పటి నుండి స్థిరంగా ఉంటాయి. వైఖరులు పుట్టినప్పటి నుండి స్థిరంగా ఉంటాయి అనేది వైఖరులకు సంబంధించిన అసత్య ప్రవచనం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రముఖ క్రికెటర్ సచిన్ టెండూల్కర్ పాఠశాల చదువులో రాణించలేకపోయాడు, కానీ క్రికెటర్గా ప్రపంచ ప్రఖ్యాతి సాధించాడు. ఇక్కడ అతను అనుసరించిన రక్షణ తంత్రం. ఆన్సర్ పరిహారం. పరిహారం. నెక్స్ట్ క్వశ్చన్, మానవ హక్కులను గౌరవించి మెర్సీ కిల్లింగ్ను అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తి నిర్ణయానికి వదిలివేయాలి. అవసరమైతే సమాజ సంక్షేమం కోసం సంబంధిత చట్టాలను సవరించాలి అనే నైతిక స్థాయి. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ ఐదవ దశ ఉత్తర సాంప్రదాయ స్థాయి. ఐదవ దశ ఉత్తర సాంప్రదాయ స్థాయి.
Next question, Raven standard progressive matrices అనే ప్రజ్ఞా పరీక్ష. ఆన్సర్ సామూహిక మరియు అశాబ్దిక పరీక్ష. సామూహిక మరియు అశాబ్దిక పరీక్ష. విద్యార్థుల మానసిక ఆరోగ్యం పెంపొందాలంటే పాఠశాల అవలంబించకూడనిది. ఆన్సర్ వచ్చేసి విరామం లేకుండా విద్యార్థులను చదివిస్తూ మంచి మార్కులు తెచ్చుకోవడం. Option two. Next question, రాజుకు చెల్లెల్ని ఏడ్పించడం ఇష్టం లేదు. అలా అని తన దగ్గర ఉన్న బొమ్మల్ని ఇవ్వడం కూడా ఇష్టం లేదు. ఇక్కడ రాజు ఎదుర్కొన్న సంఘర్షణ. ఆన్సర్ పరిహార పరిహార. ఆప్షన్ వన్ పరిహార పరిహార. నెక్స్ట్ క్వశ్చన్, జనాభాలో అధిక సంఖ్యాకులు కలిగి ఉండే ప్రజ్ఞాలబ్ధి. Answer ninety to one ten. Option two ninety to one ten. Ravi కుడి చేతితో ఉర్దూ రాయడం నేర్చుకున్నాడు. కానీ ఎటువంటి అభ్యాసం లేకపోయినా అతను ఎడమ చేతితో కూడా రాయగలడు. ఇది రవికి ఉన్న ద్విపార్శ్వ బదలాయింపు. ద్విపార్శ్వ బదలాయింపు. నెక్స్ట్ క్వశ్చన్, వైగోట్స్కీ ప్రకారం నిమ్న స్థాయి మానసిక ప్రక్రియ. వైగోట్స్కీ ప్రకారం నిమ్న స్థాయి మానసిక ప్రక్రియ. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ తెలుసుకోవడం. తెలుసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో సరికాని ప్రవచనం. కింది వానిలో సరికాని ప్రవచనం. ఆన్సర్ ఆప్షన్ వన్ పావ్లోవ్ ప్రయోగంలో ప్రతిస్పందనలు ఉద్గమాలు. పావ్లోవ్ ప్రయోగంలో ప్రతిస్పందనలు ఉద్గమాలు. నెక్స్ట్ క్వశ్చన్, గెస్టాల్ట్ వాదుల ప్రకారం అభ్యసన బదలాయింపులో కీలక పాత్ర వహించేవి. గెస్టాల్ట్ వాదుల ప్రకారం అభ్యసన బదలాయింపులో కీలక పాత్ర వహించేవి. ఆన్సర్ ఆప్షన్ టూ సంబంధాలు. సంబంధాలు.
నెక్స్ట్ క్వశ్చన్, సాంఘిక అభ్యసన సిద్ధాంతమును ఇలా కూడా అంటారు. సాంఘిక అభ్యసన సిద్ధాంతమును ఇలా కూడా అంటారు. ఆన్సర్ ఆప్షన్ టూ నమూనా అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, తప్పుగా జతపరచబడిన జత. తప్పుగా జతపరచబడిన జత. Options Thorndike America, Pavlov Russia, Bandura Geneva, Piaget Switzerland. Answer option three Bandura Geneva. Bandura Geneva. కొండ గుర్తులు అనేవి. కొండ గుర్తులు అనేవి. ఆన్సర్ ఆప్షన్ ఫోర్ స్మృతి కారకాలు. స్మృతి కారకాలు. నెక్స్ట్, విద్యార్థులు రైమ్స్ను అర్థం చేసుకోకుండా గుర్తుంచుకోవడం దీనికి ఉదాహరణ. విద్యార్థులు రైమ్స్ను అర్థం చేసుకోకుండా గుర్తుంచుకోవడం అనేది బట్టి స్మృతికి ఉదాహరణ. ఆప్షన్ టూ బట్టి స్మృతి. నెక్స్ట్ క్వశ్చన్, ప్యూగ్ దీనికి సంబంధించినది. ప్యూగ్ దీనికి సంబంధించినది. ఆన్సర్ ఆప్షన్ త్రీ విస్మృతి. నెక్స్ట్ క్వశ్చన్, కింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందనిది. కింది వానిలో జ్ఞానాత్మక రంగానికి చెందనిది. ఆన్సర్ ఆప్షన్ టూ వ్యవస్థాపనం. వ్యవస్థాపనం. వికలాంగ వ్యక్తుల చట్టం పంతొమ్మిది వందల తొంభై ఐదు ప్రకారం ఒక వ్యక్తిని వినికిడి లోపం కలిగిన వారిగా ప్రకటించాలంటే వారి వినికిడి సామర్థ్యం ఈ డెసిబుల్స్కి సమానంగా కానీ అంతకంటే ఎక్కువగానే ఉండాలి. ఆన్సర్ ఆప్షన్ వన్ సిక్స్టీ. ఈ విద్యా ప్రణాళిక నిర్మాణ సూత్రం విద్యా విషయ జ్ఞానాల మధ్య సహసంబంధాన్ని సూచిస్తుంది. ఆన్సర్ ఆప్షన్ త్రీ సమైక్యతా సూత్రం. సమైక్యతా సూత్రం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో నిరంతర సమగ్ర మూల్యాంకనం గురించి ఆంధ్రప్రదేశ్ విద్యా ప్రణాళిక చట్టం రెండు వేల పదకొండు భావన కానిది. ఆన్సర్ ఆప్షన్ త్రీ రాత పరీక్షలకు పరిమితం కావాలి. రాత పరీక్షలకు పరిమితం కావాలి.
కింది వాటిలో సెకండరీ పాఠశాల దశలో మార్గదర్శన కార్యక్రమాలకు చెందనిది. కింది వాటిలో సెకండరీ పాఠశాల దశలో మార్గదర్శన కార్యక్రమాలకు చెందనిది. ఆన్సర్ ఆప్షన్ ఫోర్, ఇంటి నుంచి పాఠశాలకు సజావుగా వెళ్ళడం. ఇంటి నుంచి పాఠశాలకు సజావుగా వెళ్ళడం. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాజెక్టు యొక్క ప్రయోజనం కానిది. ప్రాజెక్టు యొక్క ప్రయోజనం కానిది. ఆప్షన్ వన్, అశాస్త్రీయ వైఖరులు ఏర్పడతాయి. అశాస్త్రీయ వైఖరులు ఏర్పడతాయి. నెక్స్ట్ క్వశ్చన్, బాలల ఉచిత నిర్బంధ విద్యా హక్కు చట్టం రెండు వేల తొమ్మిది మరియు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ నిబంధనల ప్రకారం ప్రైవేట్ పాఠశాలలో బలహీన వర్గాలకు కేటాయించిన ఇరవై ఐదు శాతం సీట్ల యందు షెడ్యూలు తెగల వారికి కేటాయించిన శాతం. Answer option four, four percent. Four percent. Next question, సహభాగి అభ్యసనకు అన్వయించడానికి సరిపోని కృత్యం. సహభాగి అభ్యసనకు అన్వయించడానికి సరిపోని కృత్యం. ఆప్షన్ వన్, కార్యక్రమయుత అభ్యసనం. కార్యక్రమయుత అభ్యసనం. ఎడ్గార్ డేల్ అనుభవాల శంకువు ప్రాతిపదికగా మూర్తం నుండి అమూర్తానికి అన్వ అమర్చినప్పుడు అనుభవాల క్రమం. Answer option three, B A C D. B ప్రత్యక్ష ప్రాయోజక అనుభవాలు, ప్రాతినిధ్య అనుభవాలు, నాటకీకరణ అనుభవాలు, అధ్యయన క్షేత్ర పర్యటనలు. Answer option three, B A C D.